నమస్తే, నేను సిరి. ap cabinet meeting అయితే ముగిసింది. సో దీంట్లో అయితే కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KVV Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఏపీలో chandrababu naidu గారి అధ్యక్షతన అయితే ap cabinet meeting అయితే ముగిసింది. దీంట్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎక్కడైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం పూర్తిగా చేయాలి అని చెప్పేసి, సో ఎక్కడెక్కడ వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు సార్, అది ఏంటంటారు?
సో డెఫినెట్గా అమ్మ, ఏదైతే ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్లో ఉందో, ఏదైతే కొన్ని వైసీపీ గవర్నమెంట్లో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనాయో, ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా, వాటికి ఫండ్స్ ఇవ్వకుండా, అలాగే అర్ధాంతరంగా కొన్ని పనులు ఆపేసేసి ఏదైతే చేశారో వాటిలన్నింటిని కూడా మళ్ళీ కొనసాగించేలాగా, మళ్ళీ కొత్త టెండర్లను పిలిచి వాటిలన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన ఫినిష్ చేసేలా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుందో. ఆ దిశగా మీరు తీసుకుంటే ఆ క్యాబినెట్లో తీసుకున్న కొన్ని నిర్ణయాల ప్రకారం మనం చూస్తే కూడా ఆయుర్వేద హోమియోపతి ప్రాక్టీషనర్ రిజిస్ట్రేషన్ చట్ట సవరణకు ఆమోదం తెలిపారు. అలాగే పొట్టి శ్రీరాములు వర్ధంతి డిసెంబర్ 15ని ఆత్మార్పణ సంస్కరణ దినంగా నిర్వహణకి ఆమోదం చెప్పడం జరిగింది. అలాగే IT global capability centres policy 4.0కు ఆమోదం తెలపడం జరిగింది. ఏపీ టెక్స్టైల్స్ గార్మెంట్స్ పాలసీకి ఆమోదం తెలిపారు. ఏపీ మ్యారిటైమ్ పాలసీకి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా పులివెందుల, ఉద్దానం, డోను తాగునీటి ప్రాజెక్టులకు ఆమోదం తెలపడం జరిగింది. సో ఓవరాల్గా తీసుకుంటే ఈ యొక్క గవర్నమెంటు వచ్చిన కాడి నుంచి కూడా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే గట్టెక్కించాలి, ఏ విధంగా అయితే కుంటుపడిన తాగునీరు సాగునీటి ప్రాజెక్టులను ఏ విధంగా యుద్ధ ప్రాతిపదికన చేయాలి, అలాగే ఈ యొక్క రోడ్లు, గుంతలు, రహదారులన్నీ కూడా నరక కూపాలుగా మారిపోయినాయి. అటువంటి రోడ్లన్నింటినీ కూడా ముందు ప్యాచ్ వర్క్ చేసి అన్ని గుంతలు పూడ్చి ఆ తర్వాత పర్మనెంట్గా మంచిగా రోడ్లు వేయడానికి కూడా శ్రీకారం చుట్టారు. సో ఏమైనా సరే ఈ వచ్చే సంక్రాంతి లోపల ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ఒక్క గుంత కూడా కనపడకూడదు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క కృత నిశ్చయంతో ఉన్నారు. ఆయన దృఢ నిశ్చయంతో కూడా ఉన్నారు. సో ఆ దిశగానే యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడు పనులు కూడా జరుగుతున్నాయి. చాలా గ్రామాల్లో కానీ చాలా రహదారులు కానీ ఇప్పటికే కూడా అవి వాటిని రోడ్లని బాగు చేయడం మనం చూసాం, గుంతలు పూడ్చడం కూడా చూసాం. చాలా వరకు పనులు కూడా జరుగుతున్నాయి, జరిగినాయి కూడా. సో ఇప్పుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక కడప వాసిగా, ఒక పులివెందుల వాసిగా రాయలసీమ బిడ్డ అని చెప్పుకుంటాడు. రాయలసీమ బిడ్డగా అతను ఏమీ చేసింది లేదు, ఏమీ లేదు. బట్ ఇప్పుడు chandrababu naidu గారు కూడా ఒక రాయలసీమ బిడ్డగా ఓవరాల్గా మొత్తం రాష్ట్రాన్ని అందరినీ కూడా డెవలప్ చేసుకుంటాను. దానిలో పనిలో భాగంగా ఏదైతే పులివెందుల ఆ యొక్క కడప ప్రాంతంలో నిర్లక్ష్యానికి గురైన ఈ యొక్క తాగునీరు సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో అలాగే వాటిలన్నింటినీ కూడా ఈయన చేపట్టడం జరుగుతుంది. సో ప్రతి ఇంటికి కూడా మంచి తాగునీరుని ఇచ్చేలాగా, అదే ప్రతి పంటకి కూడా సాగునీరు ఇచ్చేలా కూడా ఆయన ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి డెఫినెట్గా చెప్పాలంటే ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి నక్కకి నాగలోకానికి ఉంది తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు కూడా తన ఇంట్రెస్టు, తన సెల్ఫ్ ఇంట్రెస్టు, తన ఆదాయం, తన స్వార్థం తప్పించి ప్రజల కోసం ఆశించింది ఏమీ లేదు, ప్రజలకు చేసింది కూడా ఏమీ లేదు. సో ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా యుద్ధ ప్రాతిపదికన ఇంత కష్టంగా ఉన్నా కూడా మొత్తం దివాలా వైపు రాష్ట్రాన్ని వెళ్ళిపోయింది. ఆయన హయాంలో, జగన్ గారి హయాంలో మొత్తం ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయింది. అయినా సరే చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడు సపోజ్ 1వ తారీఖు సండే వస్తుందంటే 30వ తారీఖునే ఈ యొక్క పింఛన్లు కానీ శాలరీస్ కానీ ఇస్తున్నారు. సో ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే వయోవృద్ధులు వాళ్ళ పింఛన్లు వస్తున్నాయి. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులకు కూడా కరెక్ట్గా by the end of month salary పడిపోతుంది. సో అదేవిధంగా ఇటు మీరు చూశారు, అమరావతికి కూడా పనులు స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర 14,467 కోట్ల రూపాయలు వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో దాని మించి వివిధ కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. రహదారులని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని, రకరకాల తాగునీరు, సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా, మురికి కాలువలు కానీ అన్నీ కూడా డెవలప్ చేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ప్రజలు గమనించవలసింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ మాత్రమే లబ్ధి పొందారు. వాళ్ళ జోబులు మాత్రమే నిండి, వాళ్ళ కడుపులు మాత్రమే నిండి. సో మిగతా వాళ్ళకి ఒరిగింది జరిగింది ఏమీ లేదు. ఇప్పటికైనా ప్రజలు గమనించవలసింది ఏంటంటే, కులం కూడు పెట్టదు, మతం మనుగడనివ్వదు అనే దాన్ని విశ్వసించి అప్పుడు జరిగిన దానికి ఇప్పుడు జరుగుతున్న దాన్ని బేరీ చేసుకుని జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పూర్తిగా రాజకీయ సమాధి చేస్తేనే రాష్ట్రానికి భవిత భవిష్యత్తు. కాబట్టి ఆ దిశగా ప్రజలు కూడా కంకణం కట్టుకుని వాళ్ళ విలువైన ఆయుధమైన ఆ ఓటుని సద్వినియోగపరుచుకుని ఇంకా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈ యొక్క ప్రత్యక్ష రాజకీయాల్లో లేకుండా పూర్తిగా అతని రాజకీయ సమాధి చేయవలసిన బాధ్యత ఆ యొక్క ప్రజల మీద ఆధారపడి ఉంది. కాబట్టి ప్రజలు కూడా ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఏదో పాదయాత్ర చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు కాబట్టి అసలు పాదయాత్ర చేస్తాకు వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా నిలవరించాలి, నిలబెట్టాలి, అడగాలి, నువ్వు ఏం చేసావని, ఏం సాధించావని, మాకు ఏం చేసావని చెప్పి రాష్ట్రాన్ని అప్పులు కుప్పలు చేసేసావు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసావు, రాష్ట్ర సంపద అంతా కూడా దోచేసుకున్నావు, అలాగే పలు స్కీముల పేరుతో స్కాములు చేసావు, ల్యాండ్ శాండ్ వైన్ మైన్ పేరుతో దోపిడీ చేసేసావు, ప్రజల జీవితాలతో ఆటలాడుకున్నావు, ప్రజల ప్రాణాలు హరించేసావు, రౌడీజం, గూండాయిజం, భూ కబ్జాలతో మొత్తం రాష్ట్రాన్ని అతలాకుతలం చేసావు, ల్యాండ్ టైటిల్ తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాలని చూసావు. ఈ విధంగా పనులు చేయకుండానే బిల్లు తీసుకున్నారు, పనులు చేయకుండానే డబ్బులు కొట్టేశారు. సో మళ్ళీ ఎందుకు నీవు పాదయాత్ర చేస్తున్నావు? నువ్వు మాకు మంచి చేసినందుకు మంచి చేస్తేనే కదా నువ్వు పాదయాత్ర చేయాలి. ఇంత చెడ్డ పనులు చేసి, ఇంత దుర్మార్గ పనులు చేసి, ఇంత రాష్ట్రానికి మాకు తీరని అన్యాయం చేసిన నువ్వు అసలు ఎందుకు నువ్వు మళ్ళీ పాదయాత్రకు బయలుదేరావు అని నిలువరించాలి. ఎక్కడ పడితే అక్కడ నిలువరించాలి. అతను అసలు తిరగనివ్వకుండా కూడా వీళ్ళు అడ్డుకోవాలి. నువ్వు చాలరా నాయన, ఇంక నీ పాదం పడ్డది చాలు, 5 ఏళ్ళలో మేము అనుభవించింది చాలు అని చెప్పి ప్రజలు ప్రశ్నించాలి. ప్రశ్నిస్తేనే మంచిది. ఇప్పుడు ఒక్క రఘురామరాజు గారు ఒక్క ఆయనే కేసులు వేసి ఆయన మీద పోరాటం చేస్తే కాదు కదా, మిగతా అందరి బాధ్యత కదా ఇది. రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, వాళ్ళ భావితరాలను కాపాడుకోవాల్సిన బాధ్యత, వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాల్సిన, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. కాబట్టి సో ప్రతి పౌరుడు కూడా బాధ్యతాయుతంగా మెసిలి జగన్మోహన్ రెడ్డి గారిని నిలవరించవలసిన పరిస్థితి ప్రతి ఒక్క ఆంధ్రుడికి ఉంది. కాబట్టి సో ఎనీవే పులివెందులకి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేయలేకపోయినా ఈ రోజున బాబు గారు చేస్తున్నారు కాబట్టి అట్లీస్ట్ ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలైనా దీన్ని గుర్తించాలి. ఇన్ ఫ్యూచర్లో కూడా వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి కావాలా లేకపోతే chandrababu naidu కావాలా అనేది కూడా వాళ్ళు కూడా నిర్ణయించుకోవాల్సిన సమయం ఆసైంది. ఈ డెవలప్మెంటు జరుగుతున్న పనులని బేరీ చేసుకుని ఎవరు మంచి ఎవరు చెడు, ఎవరి వలన లబ్ధి చెందుతుంది ఎవరి వలన చేటు చెందుతుంది అనేది కూడా వాళ్ళు ఆలోచించి ఆ దిశగా కూడా వాళ్ళ నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి anyway all the best Pulivendula, all the best Amaravati, all the best people of Andhra Pradesh and hats off to Nara Chandrababu Naidu garu.
సరే, ఇప్పుడు చూస్తుంటే మరి పులివెందుల్లో అంటే పులివెందుల అనేది వైఎస్ ఫ్యామిలీకి ఒక కంచుకోట. అక్కడ ఇంకెవరు వేరే వాళ్ళు అనేది వాళ్ళు రాలేని పరిస్థితి. సో అలాంటిది ఇప్పుడు మరి టీడీపీ ఇలాంటి పనులు చేస్తుంటే అక్కడ ప్రజలు మారే అవకాశం ఉందంటారా మరి?
మారాలి కదమ్మా, పరివర్తన రావాలి కదా. ఇప్పుడు ఇంత డ్యామేజ్ జరిగిన తర్వాత కూడా ప్రజల్లో మార్పు రాలేదు. ఇంకా ప్రజలు కులం కోసం, మతం కోసం, వర్గం కోసం వెనకాల పరిగెడతాం అనేది అది అవివేకం, అది మూర్ఖత్వం అవుతుంది. సో ఎప్పటికైనా సరే ప్రజలు నిజాలను తెలుసుకోవాలి. వాళ్ళకి ఎవరు మంచి చేస్తున్నారు ఎవరు చెడు చేస్తున్నారు అనేది బేరీ చేసుకోవాలి. మీరు చెప్పినట్టుగా ఎంత అడ్డా అయినా, ఎంత అడ్డుకట్ట అయినా, లేకపోతే ఎంత కంచుకోట అయినా కూడా ఒక్కొక్కసారి ఆ కంచుకోటలను కూడా ప్రజలు బద్దలు కొట్టి పాలకులకి, దుర్మార్గ పాలకులకి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసనమైంది. ఆ విధంగా వాళ్ళు కూడా ముందుకు రావాలి, చైతన్యవంతులు అవ్వాలి.
రైట్
అంతేకాదు ఏదో మతం కోసం, కులం కోసం, లేకపోతే వర్గం కోసం మేము మంచి అయినా చెడ్డ అయినా మావాడే మాకు ఇంపార్టెంట్ అనుకుంటే ఇదిగో ఈ 5 ఏళ్ళలో జరిగిన వినాశనమే మళ్ళీ ఫ్యూచర్లో కూడా జరగడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి ప్రజలు కూడా అన్నీ కూడా గమనించాలి, వాళ్ళు దానికి తగ్గట్టుగానే వాళ్ళు మారాలి. ఇప్పుడు ఎవరు మంచి చేస్తే వాడే మనవాడు, ఎవడి వల్ల మనం లబ్ధి పొందుతున్నామో వాడే మన కులపోడు, ఎవడు మనకి ఎవడి ద్వారా మనం పైకి వచ్చామో, ఎవడి ద్వారా బాగుపడ్డామో వాడే మన మతస్థుడు.
రైట్.
ఆ విధంగా ప్రజలు ఆలోచించాలి. కానీ కేవలం మూర్ఖత్వంతో లేకపోతే ఏదో ఒక ఛాందసవాదంతో ఈ విధంగా మాట్లాడుకోవడం, లేకపోతే కొంతమంది వెనకాల ప్రయాణించడం అనేది మంచిది కాదు. వాళ్ళ భవితకి మంచిది కాదు, వాళ్ళ భవిష్యత్తుకి మంచిది కాదు, భావితరాలకు కూడా మంచిది కాదు.
Right
ఇప్పటికైనా మీరు చెప్పినట్టుగా పులివెందులైనా లేకపోతే వేరే ఎక్కడైనా సరే, అది ఎక్కడెక్కడైతే ఇటువంటి కరప్ట్ పొలిటీషియన్స్ ఉన్నారో, ఎక్కడెక్కడైతే ఇటువంటి దుర్మార్గపు రాజకీయాలు చేసి ఉన్నారో వాళ్ళందరికీ బుద్ధి చెప్పడం అనేది, ఆయుధం అనేది ఏంటి? ఓటే. ఆ ఓటుతోటే ప్రజలు చెప్పాలి. ఇప్పుడు మొన్న మంచి తీర్పు ఇచ్చారు కదా, 151 ఇచ్చిన వాడికి 11 స్థానాలతో పక్కన కూర్చోబెట్టారు, 164 స్థానాలు వీళ్ళకి ఇచ్చారు. సో కాబట్టి ఫ్యూచర్లో ఆ 11 స్థానాలు కూడా ఇవ్వకుండా ఉంటే అసలు ఇంక ఈ రాష్ట్రానికి పట్టిన శని దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది.
right
ప్రజలు ప్రశాంతంగా ఉండొచ్చు, సుఖ శాంతులతో ఉండొచ్చు, సౌభాగ్యంతో ఉండొచ్చు. సో ఆ దిశగా కూడా ప్రజలు ఆలోచించాలి. ఇప్పుడు మిగతా రాష్ట్ర ప్రజలే కాదు, పులివెందుల ప్రజలు ఎస్పెషల్లీ దీని మీద దృష్టి పెట్టవలసిన సమయం ఆసన్నమైంది.
right sir, right. Thank you so much sir.
Thank you, నమస్తే.